Guntur ప్రభుత్వాసుపత్రికి రెండు మూడు రోజుల వ్యవధిలో ముప్పై మందికి పైగా రోగులు డయేరియా అనుమానిత లక్షణాలతో చికిత్స కోసం రావడం ఆందోళన కలిగిస్తోంది. ఆర్టీసీ కాలనీ, రెడ్ల బజార్, బుచ్చయ్యతోట, నల్లచెరువు, శ్రీనగర్, రెడ్డిపాలెం, సుద్దపల్లి, డొంక తదితర ప్రాంతాల నుంచి వాంతులు, విరోచనాలతో బాధితులు జీజీహెచ్లో చికిత్స పొందుతున్నారు. డయేరియా అనుమానిత లక్షణాలతో ఇబ్బంది పడుతున్న రోగులకు వైద్యం అందించేందుకు ప్రత్యేకంగా వార్డు ఏర్పాటు చేశారు. అయితే ప్రస్తుతం ముప్పై రెండు మంది బాధితులు ఉండగా వారిలో పాత గుంటూరుకు చెందిన వారే తొమ్మిది మంది ఉండడంతో డయేరియా వ్యాప్తిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. జీజీహెచ్కు guntur నగరం నుంచే కాకుండా తెనాలి, పల్నాడు జిల్లాలోని కొన్ని గ్రామాల నుంచి వైద్యం కోసం బాధితులు తరలివచ్చారు.
మదర్కి బాగలేదని టెన్ డేస్ నుంచి ఇక్కడే ఉన్నాను. నైట్ నుంచి మోషన్ స్టార్ట్ అయినాయి, వామిటింగ్ స్టార్ట్ అయినాయండి. చాలా ఎక్కువ అయినాయి. పర్వాలేదు, ఇక్కడ బాగానే చూస్తున్నారండి.
సుద్దపల్లి డొంక యానాది కాలనీ నాలుగో లైన్ మాది. ఈ వాటర్ ఎక్కువ తాగడం వల్ల ప్రతి ఒక నాలుగు రోజుల కిందట సోమవారం ఎనిమిదింటికి జాయిన్ అయ్యాను ఇక్కడ హాస్పిటల్లో. బాగా విరోచనాలు, బాగా డొక్కలు నొప్పి, బాగా కాళ్ళు చేతులు పట్టుకుపోతున్నాయి. సెలైన్లు, ఇంజక్షన్లు చేస్తున్నారు సార్. వాటి వల్ల కాస్త పర్లేదు సార్.
వాంతులు విరోచనాలు మూడు రోజుల నుంచి అంతే. హాస్పిటల్కి వచ్చి రెండు రోజులు అయింది. ఇంటికాడ ఒక మూడు రోజులు, ఐదు రోజులు అయ్యా. అంటే బిళ్ళలు బయట బిళ్ళలు తెచ్చుకొని వేసుకున్నానయ్యా, తగ్గిపోయిద్దిలే అని. అవి తగ్గకుండా ఎఫెక్ట్ కొట్టింది. అది అదిగోయ్యా కొంచెం పర్వాలేదయ్యా, బాగా చూస్తున్నారు. నేను మున్సిపాలిటీలో పనిచేసేదాన్ని అయ్యా. ఇంక ఇది వచ్చిన కాడి నుంచి వెళ్ళట్లేదు.
guntur నగరంలో ఇటీవల భారీ వర్షాలు పడడంతో డ్రైన్లు పొంగిపొర్లాయి. అనేక చోట్ల పైపులైన్లు లీకై తాగునీరు కలుషితమైనట్లు అనుమానిస్తున్నారు. కొంతకాలంగా ఈ సమస్య తీవ్రంగా ఉండగా తాజా వర్షాలతో మరోసారి పరిస్థితి ప్రమాదకర స్థాయికి చేరింది. కలుషిత ఆహారం కొందరు రోగుల అనారోగ్యానికి కారణమని వైద్యాధికారులు భావిస్తున్నారు. డయేరియా అనుమానిత లక్షణాలు ఉండడంతో బాధితులకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. బాధితుల సంఖ్య పెరిగినా చికిత్స అందించేందుకు సిబ్బందిని ggh వైద్యాధికారులు సిద్ధంగా ఉంచారు. చికిత్స పొందుతున్న బాధితుల్ని guntur తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్, సూపరింటెండెంట్ ఎస్ఎస్వి రమణ పరామర్శించారు. వైద్యులతో మాట్లాడి బాధితుల ఆరోగ్య పరిస్థితి, చికిత్స అందుతున్న తీరును అడిగి తెలుసుకున్నారు. guntur నగరానికి సరఫరా అయ్యే తాగునీటిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టామని ఎమ్మెల్యే తెలిపారు. ప్రతి ఒక్కరూ కాచి చల్లార్చిన నీటినే తాగాలని సూచించారు.
ఇక్కడ కూడా నగరంలో ఎటువంటి డయేరియా సంకేతాలు ఎక్కడా లేవు. ప్రతి ఒక్క చోట కూడా సురక్షితమైనటువంటి నీరు వేడి చేసి తాగాలని చెప్పి పదే పదే చెప్పడం, అలాగే డిస్ట్రిబ్యూషన్ పాయింట్ దగ్గర నుంచి ఆ ఎల్ఎల్ఆర్లు డిస్ట్రిబ్యూషన్ పాయింట్ నుంచి వాటర్ ట్యాంక్స్ దగ్గర నుంచి ప్రతి చోట కూడా క్లోనిరే క్లోరినేషన్తో పాటు ప్రతి ఒక్క డ్రాప్ని కూడా పరిశీలించి నగరంలో సరఫరా చేయడం జరుగుతూ ఉంది. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి వాతావరణ మార్పులు అలాగే ఫ్లడ్స్ వస్తున్నాయి కాబట్టి తాగేటువంటి ప్రతి ఒక్క గ్లాస్ కూడా వేడి చేసి ప్రజలు తాగి సురక్షితంగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నారు. ggh ఆసుపత్రిలో వైద్యులు, ముఖ్యంగా సూపరింటెండెంట్ గారు, అలాగే డిపార్ట్మెంట్ మొత్తం కూడా ఒక స్పెషల్ వార్డుని పెట్టి అవసరమైనటువంటి ట్రీట్మెంట్ త్వరితగిన ప్రతి ఒక్కరికి కూడా అందిస్తడం జరుగుతూ ఉంది.
వాంతులు, విరేచనాలతో బాధపడుతున్న జీజీహెచ్కు వచ్చిన వారికి వైద్యులు సకాలంలో చికిత్స అందించడంతో వారి పరిస్థితి నిలకడగా ఉంది. ప్రస్తుతం ఎవరికీ ప్రాణాపాయం లేదని ggh వైద్య వర్గాలు వెల్లడించాయి.